పహల్గాం ఉగ్రదాడుల ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సిందూర్ చేపట్టింది. pakistan పీఓకేలోని ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా దాడి చేసింది. ఇరవై ఐదు నిమిషాల్లోనే ఆపరేషన్ని ముగించుకుని వెనుదిరిగింది indianarmy. ఆపరేషన్ సిందూర్ గురించి భారత సైన్యం ఇచ్చిన ప్రెస్ బ్రీఫింగ్లో ఇద్దరు మహిళా అధికారులు కూడా ఉన్నారు. ఇందులో ఒకరి పేరు సోఫియా ఖురేషి కాగా మరొకరి పేరు వ్యోమికా సింగ్. సోఫియా ఖురేషి భారత సైన్యంలో సిగ్నల్స్ కార్ప్స్ కు చెందిన అధికారిని, లెఫ్టినెంట్ కల్నల్ గా విధులు నిర్వహిస్తున్నారు. ఇక వ్యోమికా సింగ్ భారత వైమానిక దళంలో wing commander. Colonel Sofiya Qureshi operation Sindoor గురించి మాట్లాడుతూ మే ఆరు, ఏడు తేదీలలో భారత సైన్యం జైషీ, హిజ్బుల్ స్థావరాలను ఎలా ధ్వంసం చేసిందో వివరించారు. గత మూడు దశాబ్దాలుగా pakistan లో ఉగ్రవాదులను సృష్టిస్తున్నారని కల్నల్ సోఫియా వెల్లడించారు. pakistan, పీఓకేలలో తొమ్మిది లక్ష్యాలను గుర్తించి ధ్వంసం చేశాము, లాంచ్ ప్యాడ్లు, శిక్షణా కేంద్రాలను లక్ష్యంగా దాడులు జరిపామని అన్నారు. ఇరవై ఐదు నిమిషాల పాటు ఆపరేషన్ సిందూర్ జరిగిందని చెప్పుకొచ్చారు. ఈ బ్రీఫింగ్ తర్వాత చాలా మంది నెటిజన్లు సోఫియా ఖురేషి గురించి తెలుసుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఇంతకు ఎవరీ సోఫియా ఖురేషి అంటే, సోఫియా ఖురేషి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గుజరాత్లోని వదోదరలో జన్మించారు. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సోఫియా తాతగారు కూడా ఇండియన్ ఆర్మీలోనే విధులు నిర్వహించగా ఆమె తండ్రి కూడా కొన్నేళ్ల పాటు సైన్యంలో పనిచేశారు. ఇక ఇంగ్లీష్ మీడియా నివేదికల ప్రకారం సోఫియా భర్త మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీలో అధికారిగా పనిచేస్తున్నారు. వారికి ఒక కుమారుడు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. సోఫియా కెరీర్ విషయానికొస్తే ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత సైన్యంలో చేరారు. చెన్నైలో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ నుండి శిక్షణ పొందారు. ఆ తర్వాత ఆమె ఆర్మీలో లెఫ్టినెంట్గా నియమితులయ్యారు. సోఫియా ఖురేషి ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళంలో ఆరు సంవత్సరాలు పనిచేశారు. ముఖ్యంగా రెండు వేల ఆరులో కాంగోలో జరిగిన మిషన్లో ఆమె కీలక పాత్ర పోషించారు. యుద్ధ ప్రాంతాల్లో కాల్పుల విరమణను పర్యవేక్షించడం, అక్కడి ప్రజలకు సహాయం చేయడం గర్వంగా ఉందని ఆమె ఒక మీడియా సమావేశంలో తెలిపారు. రెండు వేల పదహారులో పూణేలో జరిగిన ఎక్సర్సైజ్ ఫోర్స్ ఎయిటీన్ అనే అంతర్జాతీయ సైనిక విన్యాసంలో భారత సైనిక దళానికి నాయకత్వం వహించిన తొలి మహిళా అధికారిగా సోఫియా ఖురేషి చరిత్ర సృష్టించారు. ఈ విన్యాసంలో పద్దెనిమిది దేశాలు పాల్గొన్నాయి. అన్ని దేశాల బృందాలలో ఆమె ఒక్కరే మహిళా నాయకురాలు కావడం విశేషం. ఈ సందర్భంగా సదరన్ కమాండ్ అధికారి లెఫ్టినెంట్ జనరల్ బిపిన్ రావత్ మాట్లాడుతూ కల్నల్ సోఫియా ఖురేషి ఎంపిక కేవలం ఆమె సామర్థ్యం, నాయకత్వ లక్షణాల వల్లే జరిగిందని కొనియాడారు. సోఫియాకు అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది.
పంజాబ్ సరిహద్దులో జరిగిన ఆపరేషన్ పరాక్రమ్లో ఆమె చురుగ్గా పాల్గొంది. ఇందుకుగాను ఆమెకు General Officer Command in Chief ప్రశంసా పత్రం లభించింది. అలానే ఈశాన్య ప్రాంతంలో వరద సహాయక చర్యల సమయంలో కమ్యూనికేషన్లో ఆమె చేసిన కృషికి ఆమెకు సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ ప్రశంసా పత్రం లభించింది.